ఎమోషన్ బాగానే ఉంది కానీ డ్రాగ్ చేశారు అసలు. ఫస్ట్ హాఫ్ బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే త్రీ థౌసండ్ క్రోర్స్ అంతే. ఇంకా త్రీ థౌసండ్ క్రోర్స్ ఫస్ట్ హాఫ్తో వచ్చేస్తుంది. సెకండ్ హాఫ్ అందరు ఫస్ట్ హాఫ్లో వచ్చేయండి, త్రీ థౌసండ్ పక్కా. ఉంచుకోండి.
చెప్పచ్చా? బాయ్ అంటే బాయ్. మూవీ నిజంగా చాలా బాగుంది. It's very entertaining. నచ్చింది నాకు నాకు చాలా బాగా. ఫైటింగ్స్ బాగున్నాయి కానీ నాకు బన్ ఫాఫా ఎండింగ్ నచ్చింది. ఎలా ఎండ్ చేశారు ఫహద్ ఫాసిల్ నా క్యారెక్టర్ని, చాలా బాగుంది. ఇంటర్వెల్ కూడా అంతే. పార్ట్ త్రీ ఉంది ఉంది టైటిల్ వేసారండి, పార్ట్ త్రీ ఉంది, వస్తుంది. బాగుంది బాగుంది కానీ అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ బాగుంది. And interval interval was the best for me. Interval నా ఫేవరెట్. బాగుంది. శ్రీలీల డాన్స్ డాన్స్ బాగానే బాగుంది కానీ ఇంటర్వెల్ అండ్ ఫాఫా క్యారెక్టర్ ఎండింగ్ సూపర్ అంతే.
బా అసలు అసలు సూపర్ ఉందన్న సినిమా, అసలు మామూలుగా లేదు అసలు. ర్యాంప్ ర్యాంప్ ఆడిండి అంతే అసలు.
అంటే వెయ్యి రూపాయల టికెట్కి వర్త్ అంటారా మూవీ?
వెయ్యా నేను మూడు వేలైనా పెట్టిపోతాను ఇట్లాంటి సినిమా ఉంటే. ఇగో వీళ్ళిద్దరికి దండం స్వామి అసలు వీళ్ళు వెనక
యాక్టింగ్ ఎలా అనిపించింది అన్న?
అది సూపర్ అసలు. బాలీవుడ్ హాలీవుడ్ చల్తానాయి, ఓన్లీ పుష్ప ర్యాంపేజ్ సోలో.
గంగమ్మ తల్లి జాతర ఫైట్ ఎలా అనిపించింది?
అది లోపల చూడండి మీరు, మీకు తెలుస్తుంది. మామూలుగా లేదు అసలు.
అంటే సినిమా ఆపుతున్నారు కదండి, ఇప్పుడు ఏం చెప్తారంట?
లేదు లేదు, ఇది ఆగదు ఇక. ఇది మూడు వేల కోట్లైనా పోతుంది ఇది, అంత బాగుంది సినిమా.
ఫైవ్ ఫైట్ చూసినా, ఎలివేషన్ చూసినా, ఎమోషన్కి ఎమోషన్ ఉంది, ఫైట్కి ఫైట్ ఉంది. మీకు ఏం కావాలంటే అది ఉంది. సో తప్పకుండా చూడండి, మిస్ కాకండి.
సో ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి బన్నీ అన్న?
ఎలివేషన్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అన్న, నెక్స్ట్ లెవెల్. సెకండ్ హాఫ్లో అయితే అసలు పీక్స్ అన్న.
ఆ పుర్రెల ఫైట్ ఎలా అనిపించింది అన్న?
ఏదన్నా
పుర్రెలు వేసుకున్న ఫైట్ ఉంటుంది, కాలు చేతులు కట్టేసి.
ఉర్రలేసుకున్న ఫైట్ అయితే ఓ- అసలు ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ అన్న. ఇంకా నీ- మీరు క్లైమాక్స్ అయితే అసలు ఇక టోటలీ అన్ఎక్స్పెక్టెడ్. ఇంకా ఎమోషన్స్ అయితే క్రేజీ ఉన్నాయి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో.